Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో పట్టు కలెక్షన్ చూపించడానికి మీ ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ పట్టు కలెక్షన్, ఈజీగా ఉంటాయి క్యారీ చేయడానికి, ఏ అకేషన్స్కైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన అడ్రస్ తెలిసిందే కదా, Habsiguda Street No eight నుంచి కాస్త లోపలికి రాగానే కనిపించేస్తుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎపిసోడ్లో చూపించినవి కాకుండా ఇంకేదైనా కలెక్షన్ చూడాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మంచి లైట్ వెయిట్ కంచి పట్టుతో మీ ముందుకు వచ్చాను. కలర్ చూడండి ఎంత బాగుందో, కల్నాది ఉందన్నమాట. అంటే డబల్ షేడెడ్గా బ్లూ గ్రీన్ కొంచెం డబల్ షేడెడ్గా కనబడుతుంది. ప్యాటర్న్ చాలా బాగుంది కదా. పైన ఒక చిన్న అంటే మనకి పైపింగ్ లాగా ఒక చిన్న స్ట్రాప్ బార్డర్ ఇచ్చారు లైట్ పర్పులిష్ కలర్లో. బాడీ పార్ట్ అంతా కూడా చూస్తున్నారు కదా, చిన్న చిన్న గోల్డెన్ జరీ బూటీస్ శారీ అంతా రన్ అవుతున్నాయి లైన్ వైజ్గా, ఎక్కడ పడితే అక్కడ కాకుండా లైన్ వైజ్గా శారీ అంతా వచ్చేసాయి. కింద బార్డర్ చూడండి, మంచి పెద్ద బార్డర్, పైన స్ట్రాప్ బార్డర్ వచ్చిందన్నానా అదే కలర్తో మంచి పెద్ద బార్డర్ వచ్చింది సెవెన్ ఇంచెస్ వరకు. అటు ఇటు సిల్వర్ కడ్డీ లైన్స్ వచ్చాయి. శారీలో గోల్డెన్ జరీ బూటీస్ ఉన్నాయి కదా, అది బార్డర్లో కూడా చిన్న చిన్నవి రన్ అవుతూనే పెద్ద పెద్ద బూటీస్ కూడా ఇచ్చారు. సో కలర్ కాంబినేషన్ చాలా క్లాసీగా ఉంది. అండ్ దీంట్లో పళ్ళు కూడా చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ పళ్ళు లీఫ్ ప్యాటర్న్తో వచ్చేసింది. కంప్లీట్ గోల్డెన్ జరీ బూటీస్ వచ్చేసాయి, టసల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చేసాం. అండ్ దీంట్లో బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది, బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చేసింది. మంచి పెద్ద బార్డర్, గ్యాప్ బార్డర్ ఉంటుంది చూసారా, అలా ఇచ్చారు మనకి బ్లౌజ్ లో. మీరు వర్క్ చేపించుకోవచ్చు అండ్ నీట్ గా ఉంటుంది. కొందరు ఏంటంటే ఇక్కడ మధ్యలో వర్క్ చేపించుకుంటూ ఉంటారు, నెక్ లైన్స్ వర్క్ చేపించుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ప్రిఫర్ చేస్తారు. ఇందులో different different colour combinations, different different patterns ఉంటాయండి. అండ్ వీటి ప్రైస్ రేంజ్ కూడా చెప్తున్నానండి, three thousand seven ninety six just అంతే ఉంది. కానీ శారీ చూడండి ఎంత బాగుందో, మంచి మెజంతా పింక్ కలర్కి ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకి పళ్ళు ఎలా అయితే కాంట్రాస్ట్ వచ్చిందో బార్డర్స్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. బిలో ఫోర్ థౌజండ్లో మంచి పట్టు కలెక్షన్ అనమాట. మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ కూడా చూడండి, మంచి బ్లూ డార్క్ షేడ్కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్, అంటే బ్రింజాల్కి బ్లూ కలర్ కాంబినేషన్లా వచ్చేస్తుంది. మన నెక్స్ట్ కలర్, అన్ని కలర్స్ బాగున్నాయి, కన్ఫ్యూజ్ అయిపోతారు లిటరల్లీ. ఈ చిన్న చిన్న బూటీస్ కూడా చూస్తున్నారు కదా, నీట్గా రన్ అవుతున్నాయి. కొన్ని ఏంటంటే పట్టు ఉంటాయి కానీ పెద్ద పెద్ద బూటీస్ ఇచ్చేసి ఓవర్గా కనబడతాయి కదా, అలా వద్దు మాకు డీసెంట్గా ఉండాలి అనుకుంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. జస్ట్ రెఫరెన్స్కే చూపిస్తున్నానండి. బిలో ఫోర్ థౌజండ్లో కలెక్షన్ ఎంత బాగుంటుంది, అది కూడా మంచి కంచిపట్టు స్టైల్ లైట్ వెయిట్లో.
ఇది లావెండర్ కలర్ బాగుందండి. లావెండర్ కలర్కి ఇలా సెల్ఫ్ కంటే కొంచెం డార్క్గా వచ్చిందనమాట మనకి పళ్ళు. సో బ్లౌజ్ కూడా కొంచెం డార్క్ షేడ్లో వచ్చేస్తుంది. సెల్ఫ్ కావాలా కాంట్రాస్ట్ కావాలా చూసి తీసుకోండి, అన్నీ ఉంటాయి మన దగ్గర. ఈ కలర్ కూడా చూస్తున్నారు కదా, మంచి గ్రీనిష్ కలర్, ఆలివ్ షేడ్లా అంటాం కదా, అలాంటి కలర్కి ఇలా మెరూన్ కలర్లా వచ్చేసింది. మెరూన్ కలర్ అంటే కొంచెం కాఫీ బ్రౌన్ ఉంటుంది చూసారా, అలాంటి కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్స్ ప్రతి ఒక్కటి బాగున్నాయి. చాలా కలర్స్ ఉంటాయండి కంచిపట్టు లైట్ వెయిట్లో. జస్ట్ మీకు ప్యాటర్న్స్ అర్థం కావాలి అండ్ ట్రెడిషనల్ కలర్స్ ఉంటాయి అండ్ పేస్టల్స్లో ఉంటాయి అని తెలియడం కోసమే జస్ట్ మీకు కలర్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ చాలామందికి సెల్ఫ్లో కావాలి అని అడుగుతూ ఉంటారు. సెల్ఫ్లో కావాలా కాంట్రాస్ట్ కావాలా చూసి తీసుకోండి. ఇదైతే కనకాంబరం షేడ్, పీచిష్ పింక్ కలర్ అంటాం కదా, అలాంటి కలర్ వేసుకుంటేనే లుక్ అనేది తెలుస్తుందండి. మన ఇండియన్ స్కిన్ టోన్స్కి బాగా సెట్ అవుతుంది. ఇది డబుల్ షేడెడ్గా ఉంది, మీకు కూడా షైన్ ఆ డిఫరెంట్ కలర్ వేరియేషన్ తెలుస్తుందని అనుకుంటున్నాను. కొంచెం లావెండర్ అండ్ కొంచెం గ్రీనిష్ షేడ్లో వచ్చేసింది. అదే పళ్ళు చూడండి, వాయిలెట్ కలర్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగే పళ్ళు లుక్లో డైరెక్ట్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇవన్నీ బిలో ఫోర్ థౌజండ్లో చూపించాను కంచిపట్టు లైట్ వెయిట్. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఇవి కూడా మనకి లైట్ వెయిట్ కలెక్షన్ ఉప్పాడ స్టైల్తో వచ్చేసింది. కలర్ చూడండి, మంచి వుడ్ కలర్కి blue colour combination, both the sides contrast blue borders వచ్చేసాయి. ఈ బ్లూ బార్డర్ పైన చూస్తున్నారు కదా, గోల్డెన్ జరీతో ఫ్లోరల్ మోటివ్స్ ఉన్నాయి అండ్ అలాగే ఒక సిల్వర్ కడ్డీ ప్యాటర్న్ బార్డర్ వచ్చేసింది. బాడీ పార్ట్లో ఏమో గోల్డెన్ జరీతో చిన్న చిన్న ఫ్లోరల్ బూటీస్ శారీ అంతా రన్ అవుతున్నాయి. సో గోల్డ్ సిల్వర్ మనకి నీట్గా కనబడుతున్నాయి, రెండు ఎలివేట్ అవుతున్నాయి శారీలో. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ పళ్ళు గోల్డెన్ జరీ వీవింగ్తో వస్తుంది. టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చాము. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, చిన్న సిల్వర్ కడ్డీ బార్డర్ ఉంటుందన్నమాట. ఇవి కూడా బిలో ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉంటాయి. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. మీకు జస్ట్ కలర్స్ చూపిస్తున్నాను. క్వాలిటీ అదంతా చూడాలి అనుకుంటే విజిట్ చేస్తే బెటర్, మీకే క్వాలిటీ అర్థమవుతుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది చూడండి ఎంత బాగుందో, శాండల్వుడ్ కలర్ అనమాట. నీట్గా చందనం కలర్లో చాలా చాలా బాగుంటుంది. వీటికి కూడా కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, సెల్ఫ్ బ్లౌజెస్ వేసుకోవచ్చు. బిలో ఫోర్ థౌజండ్ పెట్టుబడులకు కూడా, అంటే చాలామంది దగ్గర వాళ్ళ ఫంక్షన్స్కి ఇలా పట్టు శారీస్ పెట్టాలనుకుంటారు, కానీ ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి కదా, ఇలా ఫోర్ థౌజండ్ బిలో కావాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు. మంచి మంచి ఫంక్షన్స్కి కూడా వేసుకెళ్ళడానికి కూడా బాగుంటాయి. ఇది మెహందీ గ్రీన్ కలర్, మీకు కూడా కలర్ అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా బాగుంది. బిలో ఫోర్ థౌజండ్లో పట్టు, అది కూడా హోల్సేల్ రేట్స్ కాబట్టి ఈ రేట్స్ ఉన్నాయండి. సో మన లైట్ వెయిట్ పట్టులో ఇంకొక ప్యాటర్న్, ఇందాక చూస్తున్న బార్డర్ స్టైల్ వేరు, ఇవి కంచి స్టైల్ బార్డర్స్ వచ్చాయి. బోత్ the sides border చూడండి, ఇలా గోల్డెన్ కలర్ పైన మ్యాంగో ప్యాటర్న్ బార్డర్ వచ్చింది, డైమండ్ బార్డర్ వచ్చింది అండ్ నీట్గా టెంపుల్ బార్డర్. బాడీ పార్ట్ అంతా చూస్తున్నారు కదా, గోల్డ్ సిల్వర్ రెండుతో ఫ్లోరల్ బంచెస్, అది కూడా డైమండ్ షేప్లో శారీ అంతా రన్ అవుతున్నాయి. సో గోల్డ్ సిల్వర్ రెండు బూటీస్ ఉన్నాయి, బార్డర్స్ కూడా చక్కగా వచ్చేసాయి. పళ్ళు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, బ్యూటిఫుల్ పళ్ళు, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చేసాయి.
బ్లౌజ్ ఇలా మనకి కాంట్రాస్ట్ కల్నాద్ వచ్చేసింది, డబల్ షేడెడ్ బ్లౌజ్ అనమాట. ఇవి కూడా below four thousand. Below four థౌజండ్లో మంచి కలెక్షన్ ఉందండి. అండ్ వీటికే మీరు వర్క్ బ్లౌజ్ కనుక వేసుకున్నారంటే లుక్ అయితే అదిరిపోతుంది. ఈ కలర్ కూడా చూస్తున్నారు కదా, మంచి రెడ్ కలర్ వచ్చేసింది. ప్యాటర్న్ అయితే చాలా చాలా క్లాసీగా ఉంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్. చూడండి, గ్రీన్కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంది కదండి చూడ్డానికి. మన నెక్స్ట్ షేడ్ కూడా చూసేద్దాం. ఎవరికైతే కొంచెం యూనిక్ కలర్ కావాలో ఇలా గ్రే కలర్కి వెళ్ళిపోవచ్చు, because పట్టులో గ్రే కలర్స్ చాలా తక్కువ మంది చూస్ చేసుకుంటారు. సో మనం బాగా హైలైట్ అవుతాం. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్లూ. ఇలా రామా బ్లూ కలర్కి బాగుంది బార్డర్స్. ఈ బాడీ పార్ట్లో కూడా ఫ్లవర్స్ చూడండి, గోల్డ్ సిల్వర్లో ఎంత బాగా ఇచ్చారో ఫ్లవర్స్. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్. మంచి గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ బార్డర్స్ కూడా గ్రీన్ కంచి స్టైల్లో వచ్చేస్తాయి. బిలో ఫోర్ థౌజండ్లో మంచి కలెక్షన్ చూపించానని నేను అనుకుంటున్నాను. హోప్ మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నా. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేస్తే సరిపోతుంది. Do follow ఆ పేజ్ అండ్ కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next episode. Until then keep smiling, take care, bye.